సక్యుమాన్ ఇప్పటికీ అర్థం కాని రాతికోట. ప్రపంచ ప్రసిద్ధ సివిల్ ఇంజనీర్లకు అర్థం కాని గొప్ప రాతికోట. బుర్రలు బద్దలు కొట్టుకున్న సమాధానం దొరకని అద్భుత నిర్మాణ నైపుణ్యం. ఎంతగా పరిశోధించినా అంతుపట్టని నిర్మాణం. ఒక్కోటి టన్నుకు పైగానే ఉన్న రాళ్లతో ఎలాంటి సున్నం లాంటి జిగురు పదార్థాలు వాడకుండా కట్టిన ప్రపంచంలోనే అతిపెద్ద కష్టమైన రాతికోట. సముద్ర మట్టానికి దాదాపు 12,500 అడుగుల ఎత్తులో కట్టిన అద్భుత రాతికోట. వివిధ ఆకృతుల్లో ఉన్న అతిపెద్ద రాళ్లు ఎలా ఒద్దికగా పొందికగా అమర్చారో తెలియని మాయాకోట. అసలు ఈ రాళ్లను అంత ఎత్తుకు ఎలా చేర్చారో కూడా తెలియదు. ఇదెక్కడో తెలుసా? పెరూ దేశంలో కస్కో ప్రాంతంలో ఉంది. 800 ఏళ్ల నాటి ఈ నిర్మాణం ఇంకా రాజుల కాలంలో జరిగింది. ఈ కోటలోనే సూర్య దేవాలయం ఉంది. స్పానిష్ శత్రుసేనల దాడుల నుంచి రక్షించుకునేందుకు ఈ కోటను నిర్మించారని చెప్తారు.